నిన్ను చూసి ఏడ్చేవాళ్లుంటే అది నీ అదృష్టం. కానీ నీలోని ఎదుగుదలను చూసి ఏడ్చేవాళ్లుంటే వాళ్లలో లేని గొప్పతనం నీలో ఉందని సంతోషించు. నవ్వితే వచ్చే కన్నీళ్లు నలుగురితో పంచుకో, ఏడిస్తే వచ్చే కన్నీళ్లు ఏకాంతంలో తుడుచుకో.
మిత్రమా, జీవితంలో అన్నీ కోల్పోతున్న భావన నీలో ఉంటే వృక్షాన్ని జ్ఞాపకం చేసుకో. ఆకులన్నీ రాలి పచ్చదనం కోల్పోయినా నిటారుగా నిర్భయంగా నిలబడి తిరిగి తన పూర్వ వైభవం కోసం ఎదురుచూస్తుంది.
నీకు తెలుసు నువ్వు ఏం చేయగలవో, కానీ చెయ్యాల్సింది వదిలేసి చెయ్యలేని వాటి గురించి ఎందుకంతలా పాకులాడుతున్నావు? మనకి వచ్చిన పని మనకి వన్నె తెస్తుంది, మనకి రాని పని మనకు నిందలను తెచ్చిపెడుతుంది. ఇది ఎవరో చెప్పిన నీతి నిజం కాదు. ఒక్కసారి నీ బలం ఏంటో పరిశీలించుకో, దానిమీదే దృష్టి పెట్టు, తేడా నీకే తెలుస్తుంది. అప్పుడు నువ్వు చరిత్రని రాయగలవు. ఎందుకంటే నీకు తెలిసిన విద్యలో నువ్వే గురువు, నువ్వే ప్రయోగశాల. ఇక నిన్ను ఆపేదెవరు? అందుకే చెప్తున్నా, నువ్వేం చేయగలవో నువ్వేంటో ముందు దాన్ని శోధించు, సరిపోతుంది. మిగతాదంతా దానంతట అదే సాగుతుంది నీ వెంట.
తెల్లవారుజామున ఐదు గంటలకి రైలుకి వెళ్ళిపోవాలి. తెల్లవారుజామున నాలుగు గంటలకు అలారం పెట్టుకున్నావు. అలారం మోగింది, ఒక్క పది నిమిషాలు ఆగి లేద్దామని దాన్ని ఒక్క నొక్కు నొక్కి పడుకున్నావు. అంతే, ఆరు గంటలకి తెలివి వచ్చింది, వెళ్ళిపోయింది నువ్వు ఎక్కవలసిన రైలు, చేరవలసిన గమ్యస్థానం పోయింది, వెళ్ళవలసిన ఇంటర్వ్యూ పోయింది, జీవితమే పోయింది. అలారం ఏది ఏ సమయమునందు చెయ్యాలో అది ఆ సమయమునందు చెయ్యాలి. అలా చెయ్యగలగడం అందరి యొక్క కర్తవ్యం.
ఎదురు కోలు ఘాటాలు, గోలకొండ బోనాలు, వరుస వరుస బోనాలు, మల్లె పూల ఘాటాలు, పూల ఘటాలు, అమ్మ తల్లి పటాలు, నిమ్మ దండాలు, బాబు కోడి పుంజులు, గలగల గజ్జాలతోని గనగన.
ముత్యం ఉప్పు నీటి సముద్రంలో ఉన్న, ఖరీదైన షోరూంలో ఉన్న దాని విలువ ఒక్కటే. నువ్వు ఎక్కడున్నా నీలో నిజాయితీ ఉండాలి, స్వచ్ఛత ఉండాలి, ధైర్యం ఉండాలి. ముత్యంలా నీ విలువ ఎప్పుడూ ఒకేలా ఉండాలి.
దేనినైనా పొందడం గెలుపు కాదు, అలాగే దేనినైనా కోల్పోవడం ఓటమి కాదు. ఇదంతా కేవలం కాలమహిమ సుభద్ర. పరివర్తన అన్నది కాల స్వభావం. మనిషి ఏదైనా కోల్పోయినప్పటికీ శాంతంగా స్థిరంగా ఉంటే అది గెలుపే అవుతుంది.
దరిద్రాలన్నీ కలిసి దాడి చేసినా దృఢంగా నిలబడడం నేర్చుకో మిత్రమా. ఎందుకంటే నువ్వెప్పుడు గెలుస్తావని నీ కుటుంబం, నువ్వు ఎప్పుడు ఓడిపోతావని సమాజం ఆగకుండా ఎదురు చూస్తూనే ఉంటారు. ఎవరిని సంతోష పెడతావో నువ్వే డిసైడ్ అవు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నీ చుట్టూ ఉన్న ప్రతి మనిషి జీవితంలో నువ్వు ఎప్పటికీ ఒక అవసరానివి మాత్రమే. నీ గురించి ఎదుటివారు ఏమన్నా అనుకోనివ్వు, అస్సలు పట్టించుకోకు.
కొందరు నువ్వు లైఫ్లో ఏమీ చేయలేవని భయపెడతారు. వాళ్ళకి ఆ ఛాన్స్ ఇవ్వద్దు. నీకంటూ డ్రీమ్ ఉంటే దాన్ని చెదిరిపోకుండా చూసుకో. కానీ నువ్వేదైనా కావాలి అనుకుంటే ఎలాగైనా సాధించేయి, వదలొద్దు.
శ్రమలు లేని, సమస్యలు లేని నరుడు భూమి మీద లేడు. ప్రతి ఒక్కడికి శ్రమలుంటాయి, ప్రతి ఒక్కడికి కష్టాలుంటాయి, ప్రతి ఒక్కడికి బాధలుంటాయి, ప్రతి ఒక్కడికి అప్పుల సమస్యలుంటాయి, ప్రతి ఒక్కడికి అనారోగ్య పరిస్థితులుంటాయి. డిస్టర్బెన్స్ అన్నవి మన జీవితంలో మనకు ఎదురవుతుంటాయి. ఎన్నో దెబ్బలు తగులుతుంటాయి, ఎన్నో సమస్యలు వస్తుంటాయి, ఎన్నో ఇబ్బందులు వస్తుంటాయి. ఇలాంటి టైంలో ఒక్కొక్క దెబ్బ నీకు తగిలినప్పుడు తట్టుకునే కెపాసిటీ సంపాదించుకోవాలి.
నీ జీవితం ఒకరి చేతిలో ఆటబొమ్మ కాకూడదు. ఓటమైనా గెలుపైనా, బాధైనా బరువైనా, నష్టమైనా కష్టమైనా నీ జీవితం నీ చేతిలోనే ఉండాలి.
అనుకూలము ప్రతికూలము రెండు లేవు. లక్ష్యమును సాధించుట ఒక్కటే, అంతే. అలా వెళ్ళగలిగిన వాడెవరో, ఇక అనుకూల ప్రతికూలములకు లొంగకుండా ఉండగలిగిన వాడెవరో వాడే లక్ష్యమును సాధించగలడు. గాలి, నీరు, నిప్పు, ఎండ, ప్రాణాలు, భయం ఏముండవు. లక్ష్య సాధన ఒక్కటే, అంతే.
కష్టం తట్టుకోవలసిందే, అది పరిష్కారం సమానంగా కావలసిందే. తప్పించుకోవద్దు. కష్టాన్ని తప్పించుకునే ప్రయత్నం చేయొద్దు దయచేసి. కష్టాన్ని తట్టుకునే ప్రయత్నం చేయండి. మేరు పర్వతంలాగా మనం నిలబడితే కష్టమే మన గుద్దేసి పారిపోతుంది. వీడు లొంగడం లేదని, వీడు లొంగడం లేదని, వీడు మొండాడు, వీడు నేనేం చెయ్యలేనని కష్టమే వెళ్ళిపోతుంది. తట్టుకోవడం అంటే ఎంత? నువ్వేం పోరాడక్కలా, పరిగెట్టుకు నిలబడు. ఏం వచ్చినా సరే నీ సంధ్యావందనం మానకు, నీ వ్యవసాయం మానకు, నీ ఇంటి ఇంటి పని మానకు, వంట పని మానకు, ఏం మానకు. కష్టాలు వాటంతటవే వెళ్ళిపోతాయి.
నిజాయితీ ఉన్నోడు ఓడిపోవచ్చు, కానీ మానసికంగా వాడిని ఎవ్వరూ గెలవలేరు. స్వచ్ఛమైన ప్రేమని అర్థం చేసుకోకపోవచ్చు, కానీ దాని పవిత్రతకు ఎవ్వరూ సాటి రాలేరు. ధైర్యవంతుడు ఒక్కోసారి వెనకడుగు వేయొచ్చు, అయితే వాడు వేసే ముందడుగును ఎవ్వరూ తట్టుకోలేరు. కృషి చేసినోడు ఆలస్యంగా వెలుగులోకి రావచ్చు, కానీ ఆ వెలుగు ఎప్పటికీ ఆరిపోదు.
ఎక్కువగా ఆలోచించుకు, ఒక్క రోజులో ఏది అవ్వదు. అనుకున్నది సాధించాలంటే సమయం పడుతుంది. వచ్చిన ప్రతి కష్టాన్ని ఓర్చుకుంటూ నేర్చుకుంటూ నిన్ను నువ్వు మార్చుకుంటూ ఓపిగ్గా ముందుకు వెళ్తేనే సాధించలేనిదంటూ ఏదీ ఉండదు. అర్థమవుతుందా?
ఎదురు కోలు గాటాలు గోలకొండ బోనాలు, వరుస వరుస బోనాలు, మల్లె పూల ఘటాలు, పూల ఘటాలు, అమ్మ తల్లి పటాలు.
జీవితమే నాటకం. మనందరం నటీనటులం. కెరటాలు వచ్చి వచ్చి పోతుంటాయి. సముద్రం అలాగే ఉంటుంది. వేషధారులు మారుతూ ఉంటారు. నాటకం జరుగుతూనే ఉంటుంది.
నేటి మనుషుల లక్షణం ఏంటో తెలుసా? మన ముందు పొగడ్డం, మన వెనక తిట్టడం, మనం బాగుపడుతుంటే ఏడవడం, బాధపడుతుంటే నవ్వడం, మనతో తీయగా మాట్లాడడం, మన వెనకే ఉంటూ వెన్నుపోటు పొడవడం, అవసరమైతే కాళ్ళు పట్టుకోవడం, అవసరం లేకపోతే కాలర్ పట్టుకోవడం.
సముద్రం దగ్గర చుట్టూ నీరే కనిపిస్తుంది, కానీ తాగడానికి మాత్రం గుక్కెడు నీళ్లు కూడా పనికిరావు. అలాగే మన చుట్టూ ఎన్ని బంధాలు ఉన్నా కూడా మన అనుకునే భావం ఎదుటివారిలో లేకపోతే మనం ఎంత తాపత్రయపడినా వృధా ప్రయాసే అవుతుంది.